Thank you అండి. నా పేరు జాన్ అండి, నేను ఖమ్మం నుంచి వచ్చాను. మరి సుద్దాల అశోక్ తేజ గారి గురించి అంటే నన్ను 20 సంవత్సరాలుగా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా కాకుండా కొడుకులాగా చూసుకొని నాకు మార్గదర్శకంగా ఉన్నాడు. నేను నా అదృష్టం ఏంటంటే సార్ రాసిన పాట ఒక సినిమాలో కూడా పాడాను, ఆయుధగిరి సినిమాలో. తర్వాత ఒంగోలు గిత్త, మొన్న వచ్చినటువంటి 23 సినిమా అనే సినిమాలో పాడటం జరిగింది. మా అశోక్ తేజ సారు వల్ల నాలాంటోళ్ళే కాదండి, ఇలా ఎంతో మంది ఎస్ఐలు అయ్యారు, ఎస్పీలు అయ్యారు, డిఎస్పీలు అయ్యారు. ఎందుకో చెప్పనా? ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. అరే గెలుపు అంటే బ్రతుకు, బ్రతుకు కొరకు గెలుపు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదేది కానీ, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, విసిరే నీ కొద్దు, నిందే నీ అద్దు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. అరే బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. ఇలాంటి పాటతోటి ఎంతో మంది ఆ ఎస్ఐలు అయ్యారు, డిఎస్పీలు అయ్యారు, ఎస్పీలు అయ్యారు, ఇంకెంతో మంది ఉద్యోగాలు సాధించారు. నిజమా కాదా? మీ చప్పట్లతోటి తెలియజేయాలి. ఇకపోతే భూమి ఇప్పుడు మన నేలమ్మకు పురుడు పోసినటువంటి పాట మా అన్న కలం నుంచి వచ్చిందా సార్ నుంచి. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా, నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా, నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. ఈ పాట అయితే నిన్నగాక మొన్న వచ్చినటువంటి పాట. అరే బాంచన్ దొర మీ కాళ్ళు మొక్కుతానే బానిస బ్రతుకులు వద్దని, కొమరం భీముడో కొమరం భీముడో కొర్రాసు నగడోలే మండాలి కొడుకో కొమరం భీముడో. ఇలాంటి పాటలు పాడుకుంటా పోతే ఇంకెంతో సమయం పట్టింది కాబట్టి మరి ఈ అవకాశం కల్పించిన మా సుద్దాల అశోక్ తేజ గారికి, చెల్లె మధుప్రియ మొన్న బిగ్ ఫోక్ నైట్ కార్యక్రమంలో ఆ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించి, అదేవిధంగా మధుప్రియ యొక్క గొప్పతనం ఏంటంటే నాలాంటి కళాకారుల్ని ఎక్కడన్నా కొంచెం ఒకవేళ గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ వాళ్ళ ప్రపంచానికి పరిచయం చేయాలన్న తపన చెల్లె మధుప్రియాది. అదేవిధంగా మా సారు ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తారు. మా సుద్దాల అశోక్ తేజ సారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ముందు సెలవు తీసుకుంటున్న ప్రస్తుతానికి thank you, ధన్యవాదాలు సార్.